అస్సోంకు చెందిన ప్రముఖ గాయకుడు జుబీన్ గార్గ్ అనుమానాస్పద మృతి కేసు కీలక మలుపు తిరిగింది. జుబీన్కు విషమిచ్చి ఉంటారని ఆయన బ్యాండ్ మేట్ శేఖర్ జ్యోతి గోస్వామి సంచలన ఆరోపణలు చేశారు. గాయకుడి manager Siddhanta Sharma, festival organiser Shyam Kanu Mahanta కలిసి ఈ కుట్రకు పాల్పడి ఉంటారని ఆరోపించారు. సింగపూర్లో జుబీన్తో కలిసి ఆయన మేనేజర్ ఒకే హోటల్లో ఉన్నారని చెప్పారు. నౌకావిహారంలో గార్గ్కు ప్రమాదం జరిగిన తర్వాత మేనేజర్ తీరు అనుమానాస్పదంగా కనిపించిందని, సముద్రం మధ్యలో పడవను శర్మ బలవంతంగా నియంత్రణలోకి తీసుకున్నారని గోస్వామి తెలిపారు. డ్రింక్స్ తీసుకురావద్దని తమకు సూచనలు ఉన్నప్పటికీ మేనేజర్ డ్రింక్స్ తీసుకొచ్చారని గోస్వామి వాంగ్మూలంలో పేర్కొన్నారు. జుబీన్ గార్గ్ మునిగిపోతున్న సమయంలో అతన్ని వెళ్లనివ్వండి అంటూ మేనేజర్ అరిచారని తెలిపారు. గార్గ్ శిక్షణ పొందిన స్విమ్మర్ అని, ఈత కొడుతూ మునిగిపోయే అవకాశమే లేదని వివరించారు. ఉద్దేశపూర్వకంగానే వారు జుబీన్కు విషమిచ్చి ఉంటారని అన్నారు. జుబీన్ నోరు ముక్కు నుంచి నురగ వస్తున్నప్పుడు మేనేజర్ ఏమాత్రం కంగారు పడలేదని అన్నారు. సెప్టెంబర్ 19న జుబీన్ మరణించడం దేశవ్యాప్తంగా సంచలనం రేపింది. ఆయన అంత్యక్రియలను అస్సోం ప్రభుత్వం అధికారికంగా నిర్వహించింది.